విద్యుత్ పాఠం పిల్లల కోసం విద్యుత్ భద్రతా కథ. ప్రకాశవంతమైన పట్టణం టూన్స్విల్లాలో ఇద్దరు ఆసక్తికరమైన పిల్లలు ఉండేవారు, భవి మరియు హేము. వీరిద్దరికీ ఇంటి వస్తువులు సరిచేయడం, కొత్త విషయాలు నేర్చుకోవడం చాలా ఇష్టం. ఒకరోజు వర్షం కురుస్తూ ఉరుములు మెరుపులు వస్తున్నాయి. ఆ సమయంలో భవి గమనించింది, హాల్లో ఉన్న దీపం మెరుస్తోంది. ఆమె అంది, విద్యుత్ తీగ లూజ్ కనెక్షన్ అని చెప్పి ఒక లోహపు స్పూన్ పట్టుకుని ప్లగ్ పాయింట్ వైపు పరుగెత్తింది. అప్పుడు నాయనమ్మ గట్టిగా అంది, ఆగు. తడి చేతులతో లేదా లోహ వస్తువులతో విద్యుత్ను తాకకూడదు. భవి వెంటనే ఆగిపోయింది. నాయనమ్మ ప్రేమగా స్విచ్ ఆఫ్ చేసి వివరించింది, విద్యుత్ మనకు సహాయం చేస్తుంది, కానీ జాగ్రత్త లేకపోతే అది ప్రమాదకరం కూడా అవుతుంది. తర్వాత నాయనమ్మ ఒక కథ చెప్పింది. ఒక తెలివైన ఎలుక ఒకరోజు మెరుస్తున్న విద్యుత్ తీగ కొరికేందుకు ప్రయత్నించింది. చిన్న షాక్ తగిలింది. అప్పుడ ఎలుకకి అర్థమైంది, విద్యుత్ తీగల్లో కనపడని శక్తి ఉంది, దానితో జాగ్రత్తగా వాడాలి. ఆ రోజు నుంచి భవి, హేము విద్యుత్ పట్ల జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించారు. వారు రంగుల పోస్టర్లు తయారు చేశారు. ప్లగ్ దగ్గర ఆడకండి, తెగిపోయిన విద్యుత్ తీగను తాకకండి, పెద్దల సహాయం తీసుకోండి. సాయంత్రం విద్యుత్ తిరిగి వచ్చినప్పుడు హేము నవ్వుతూ అంది, ఇప్పుడు మేము తెలుసుకున్నాం, విద్యుత్తో స్నేహం చేయాలంటే చాలా జాగ్రత్త ఉండటం అవసరం. నాయనమ్మ చిరునవ్వుతూ చాలా జాగ్రత్తగా దీపం వెలిగించింది. నీతి: విద్యుత్ మనకి మిత్రుడు, కానీ దాన్ని జాగ్రత్తగా వాడితేనే అది సురక్షితం. ఈ కథ నచ్చిందా పిల్లలు? మరిన్ని మంచి నీతి కథలు వినాలంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కథ వచ్చినప్పుడు వెంటనే తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. తర్వాతి కథలో కలుద్దాం.